Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో చూశారు కదా, మా బాబుకైతే అన్నప్రాసన చేశాము. అది కూడా వైకుంఠ ఏకాదశి రోజున. చాలా మంచి రోజు అనేసి ఆ రోజు చేశామండి. చాలా బాగుంది ఆ రోజు అయితే. ఇంకా మాకు కూడా తెలియదండి ఆ రోజు వైకుంఠ ఏకాదశి అని. కాకపోతే అనుకోకుండా ఆ రోజు మాకు కలిసి వచ్చింది. యాక్చువల్గా అయితే 6 months 6 డేస్కి చేస్తారంట అన్నప్రాసన. కాకపోతే ఇక వీడికి 6 months 6 days కన్నా ఎక్కువే అయిపోయాయండి. 6 months 15 డేస్కి అయితే ఈ అన్నప్రాసన అనేది జరుపుకున్నాము. కాకపోతే మాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే మాకు ఆ రోజు వైకుంఠ ఏకాదశి అని తెలియదు. అలాగే అనుకోకుండా మేము వేములవాడ రాజన్న స్వామి దేవాలయంకి, అలాగే నాంపల్లి నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళడం జరిగింది. ఇక మేమైతే నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో అయితే మేమైతే అన్నప్రాసన చేపించాము. చాలా బాగుంది పూజ కూడా. ఈ అన్నప్రాసన అనేది అయితే ముందుగా నాన్న లేదు అంటే మేనమామయ్య, అలా కాకుండా తాతయ్య కూడా తినిపించవచ్చు. ఆ తర్వాత అయితే ఇక్కడ ముందైతే వాళ్ళ నాన్న తినిపించాడు. బొటన వేలికి ఉంగరం పెట్టేసి గోల్డ్ రింగ్ పెట్టేసి ఇలా అన్నం నోట్లకు పట్టేలా పెట్టాలంట బొటన వేలుతో. తర్వాత మేనమామయ్య, మేనత్త, ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్య వాళ్ళు, తర్వాత నేను తినిపించానండి. చాలా బాగా జరిగింది అన్నప్రాసన అనేది. మీరు కూడా మా చిన్నోడిని ఆశీర్వదించండి. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా వీడికి ఏది పట్టుకోవాలి, అదే గోల్డ్, మనీ, తర్వాత బుక్, పెన్ కూడా పెడతారు కదా. అలాగే మేము కూడా ఇలా క్లాత్ పరిచేసి ఇక్కడైతే రైస్ పెట్టాము, పరమాన్నము, తర్వాత గ్లాస్లో వాటర్, తర్వాత బుక్, పెన్ను, ఆ తర్వాత గోల్డ్ పెట్టాము, తర్వాత డబ్బులు, కొన్ని పూలు వేసాము. ఇంకా మెడలో కూడా ఏదైనా దండ వేయచ్చు. కాకపోతే మేము తీసుకెళ్ళాం కానీ హడావిడిలో మర్చిపోయాము మెడలో దండ వేయడం. ఇక వాడైతే ఒక 10-15 నిమిషాలు టైం తీసుకుంది వాడు పట్టుకోవడం కోసం. అయితే ముందుకు జరగడానికి చాలా ఇబ్బంది పడిపోయాడు. కాకపోతే మేము ముందుకు ఇంకా ఏమి జరపలేదండి, ఎందుకంటే వాడంతల వాడే ఇలా తల కిందికి పెట్టేసి ముందుకు జరిగిపోయాడు. ఇక్కడ చూసారు కదా, గోల్డ్, అలాగే డబ్బులు, కొన్ని పువ్వులు, తర్వాత రైస్, బుక్, పెన్ కూడా పెట్టాం. కాకపోతే వాడు గోల్డ్ పైన చూస్తున్నాడు. అవి చకచక మెరుస్తున్నాయనా లేకపోతే వాడికి పట్టుకోవడానికి అవి తప్ప ఇంకా పక్కన ఏమి కనిపించలేవో తెలియదు. కాకపోతే వాడు పట్టుకున్నది అయితే గోల్డే అండి. ఇంకా మా వాళ్ళైతే అమ్మాయి అయితే గోల్డ్ పట్టుకోవచ్చు, కాకపోతే అబ్బాయి కదా ఏం చేసుకుంటాడు అనేసి అంటున్నారు. కాకపోతే మాకు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెట్టడానికి కోసం పట్టుకున్నారేమో అనేసి అనుకున్నాం అంతే. కాకపోతే పెట్టాలి కదా, ఆడపిల్లలు ఉంటే ఒక్క అబ్బాయి ఉన్నా కూడా కట్నాలు పెట్టాలనేసి అంటారు కదా, అందుకోసం పట్టుకున్నాడేమో మేబీ. ఒక్క విషయం అండి, ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి కానీ ఒకప్పుడు ఇవేమీ లేవు కదా. వాళ్ళు ఏమవుతారో కూడా తెలియదు. ఇప్పుడు కూడా అంతే, వీళ్ళు ఏమవుతారో మనకి ఫ్యూచర్ అనేది తెలియదు. కాకపోతే ఇక అందరూ చేస్తున్నారు కదా అనేసి చేయడం తప్పితే కానీ వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మన చేతిలో ఉండదు. మా చిన్నోడిని ఆశీర్వదించడం మర్చిపోకండి. Please like and share, subscribe to my channel. Thank you so much for watching my video. Bye.